మన వీర్లపాడు మండల ఖాజీగా మౌలానా కరీముల్లా గారికి వినిపించారు. మళ్ళా ఇక్కడ జిజ్జూరు గ్రామంలో మసీద్లో అన్నదానం ఏర్పాటు కూడా చేశారు. అన్నం కూడా చాలామంది తిన్నారు. 13 మసీద్లో గురుగారులు అందరూ వచ్చారు, పెద్దలు కూడా వచ్చారు. అందరి సమక్షంలో గురుగారికి ఇక్కడ సన్మానం కూడా చేశారు. ఆయన గారు మన వీర్లపాడు మండల ఖాజీగా ఎన్నుకున్నారు.
ఇవాళ జుజ్జూరు మదీనా మస్జిద్లో మౌలానా కరీముల్లా సాహెబ్ గారికి గవర్నమెంట్ ఖాజీగా నియమించిన వరకు ఇవాళ ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఇట్లానే వీర్లపాడు మండలంలో ఎన్ని మసీదులు ఉన్నారో ఆ మొత్తం మసీదులకి ఖాజీగా నియామకం చేశారు.
సోదరులారా, ఈరోజు జుజ్జూరు గ్రామంలో ముస్లిం పెద్దలందరూ కూడా కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం మౌలానా కరీముల్లా గారికి ఖాజీగా నియమించడం కొరకు ఇక్కడ ఉన్నటువంటి నందిగామ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు మరి మన ఇషాక్ మౌలానా గారు, అలాగే రౌఫ్ మౌలానా గారు బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమానికి నిలబడి మరి సన్మానం చేయటం కోసం వచ్చినారు. అలాగే ఈ జమాత్ మొత్తానికి కూడా ఇక్కడ అన్నదానం కూడా ఏర్పాటు చేశారు. దాంతో పాటు.